పడ్డాయో చూడటానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను, మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఇక మనం వెళ్ళిపోదాం బుట్టల దగ్గరికి, చూస్తూనే ఉండండి. ఓ ఈ బుట్టలు ఏదో చేపలు, రెండు చేపలు అయితే కనపడుతున్నాయి. చేపలు పట్టి వాళ్ళకి చేప అయితే పడింది. పట్టుకోరి. ఇది ఎటు కట్టా? దీనికి అన్ని బెజ్జాలే ఉన్నాయి. ఫోటోలు ఉంటుంది. చూద్దాం. చిప్పలు అయితే పడ్డాయి. పడ్డా మరి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు కృష్ణా నదిలో అయితే మనం ఉన్నాం అనమాట. అయితే ఎప్పట్లాగానే కొన్ని ఐరన్ బుట్టలు అయితే పెట్టాను. ఆ బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడటానికి వచ్చాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అనుకోకుండా గాలి అయితే తోలుతుంది. డైలీ లేదు, తుఫాను చెబుతుండటంతో డైలీ రోజు ఎండ కాస్తుంది అని చెప్పేసి వచ్చేసాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కృష్ణానదిలో అసలు మేఘం అంతా కూడా అసలు చూడండి ఎలా మబ్బు పట్టి అసలు కృష్ణానదిలో గాలి తోలుతుంది. అయితే కనీసం కూరకి చేపల కూరకైనా తెచ్చుకుందామని చెప్పేసి నా ఫ్రెండ్ సాంబశివరావు అని నేను వచ్చేసాము. సబ్స్క్రైబర్కి హాయ్ చెప్పా సాంబశివరావు. గాలికి పడవంతా నెట్టుకొని పోతుంది, అందుకని ఒక చెట్టు పట్టుకొని ఉన్నాం. అయినా పర్వాలేదు, మన బుట్టలు అయితే చూద్దాం. చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే బుట్టలన్నీ చూద్దాం. బుట్టలు పెద్దగా లోతులో ఉండవులే, చివరి చివరలే ఉంటాయి. అయితే మనం పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో ఉన్నాం. ఇది ఆంధ్ర పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు అన్నమాట. ఇది బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానదిలో అయితే ఉన్నాం. అయితే మన బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. ఎలాంటి చేపలు పడ్డాయో చూడటానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను, మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఇక మనం వెళ్ళిపోదాం బుట్టల దగ్గరికి, చూస్తూనే ఉండండి.
ఓకే, మనం బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. అది అక్కడైతే ఒక బెండ్ ఉంది చూడండి. కృష్ణానది అంతా కూడా అసలు మబ్బు బట్టి చాలా భయంకరంగా ఉంది. పడవనైతే ఒక ఊపు ఊపుతుందనమాట. అయితే చూద్దాం, మనం లోతులోకి అయితే వెళ్ళొద్దు. లోతులోకి వెళ్ళకుండా నిదానంగా చూసుకుంటూ వెళ్ళిపోదాం. లేకపోతే అసలు మనకు పడవ కూడా అలివి కాదు. కొన్ని బుట్టలు ఉన్నాయి, లోతులో ఉన్నాయి, వాటికాడికి వెళ్ళొద్దు. మనం ప్రశాంతంగా కృష్ణానది ప్రశాంతంగా ఉన్నప్పుడే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే కొంచెం మబ్బు బట్టి వాన పడేటట్టుగా ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా అయితే వెళ్ళిపోదాం. మనం బుట్ట దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. ఓ, ఈ బుట్టలో ఏదో చేపలు, రెండు చేపలు అయితే కనపడుతున్నాయి. చేపలు పట్టి వాళ్ళకి చేప అయితే పడింది. పట్టుకోరి. ఇది ఎటు కట్టా? ఊరు దీనికి అన్ని బెజ్జాలే ఉన్నాయి. ఏంటి ఇది ఊడిపోయింది?
వాడు తీసేవాళ్ళు చేపలు పట్టుకొని అటు నూకిపోతుంటారు.
అంతేనా? అసలు కట్టలేదు ఏంది ఇది?
కట్టలేదంటే దొంగతనం చేసేవాళ్ళు శుభ్రంగా ఉంచుతారా, మొత్తం కట్టిపోతారా?
దీంట్లో ఎప్పుడు పడతాయి ఇక్కడ? ఓకే, చేప అయితే పడింది. మరి ఏందనుకున్నావు?
ఎంత ఎన్ని సంవత్సరాలు తిప్పలు పడితేనో, ఎన్ని సంవత్సరాలు తిప్పలు పడితేనో ఓపిక ఉండాల.
అవును,
ఇది కూడా ఉంటుందా?
చూద్దాం. ఇంకో బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మా, బుట్ట తీసే లోపల ఎడిపోయిందో తెలీదు. చేపలు అయితే పడ్డాయి ఈ బుట్టలో. కంప పట్టుకుందో చేపలు అర్థం కావట్లేదు. చేపలు అయితే పడ్డాయి. ఏం చేపలు పడ్డాయి చూద్దాం. సిద్ధంగా ఉండండి. రెండు వాలగలా పడ్డాయి. ఈ రోజు అసలు గురక చేపలు కూర తిందాం అనుకుంటున్నాం, కానీ ఈ రోజు వాళ్ళకి చేపలు కూర తింటున్నాం. వదిలిపెడుతున్నాం. అవి వచ్చే చేపలు పెద్ద అవుతాయి కదా, మనం ముందుగానే ఎందుకులని.
అదేలే, కంప ఉంటుందంటగా ఆ పావు కేజీలకి ఎక్కువ.
పడవంత అలలతో ఊగిపోతుంది, అసలు మాట వింటం లేదు. నువ్వు ఆడ కూర్చున్నావు కాబట్టి కొద్దిగా కదలకుండా పోతుంది. నా ఒక్కడికే తెలియదు కాదు, ఇది బరువు ఉండదు కదా ఇంకా.
లేకపోతే అసలు ఎత్తి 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 దెంగుతుంటాయి, ఎత్తి ఎత్తి నూకుతుంటది.
చూద్దాం. చిప్పలైతే పడ్డాయి. ఆ డబ్బులు కనుక దీనికి పెట్టినట్టయితే బ్రహ్మాండంగా ఉండేది. చేలోపు మన పని మనం చేసుకోవచ్చు. పనేం లేదు కానీ నీకు కదా
ఆహా, మందు కొడటానికే మందేమో ఈ మసుక్కి కొట్టినా వేస్ట్.
వద్దులే.
2 సార్లు కొట్టినావా నువ్వు మందు?
ఈ వాళ్ళకి చేపలేందిరా నాయనా. లేపా ఊరు ఇవాళ వాళ్ళకి కూరారే మనకే. వెళ్ళిపోతుందా? ఏది పట్టుకుంటావు? మండాన్ని పట్టుకుంటుంది టిక్కుని.
మురిగిపోయింది.
ఇది తిన్నది, ఇది తిని అంతనా చెప్పులు తిన్నదనుకో లోపల పోయి ఆ ముళ్ళు గుచ్చుకొని పగలగొట్టిద్దాం. పేగులన్నీ బయటకు వచ్చినాయిరా, పేగులన్నీ. ఓకే,
సన్న సైజులు
అన్నీ సన్న సైజులు అబ్బాయి. ఏం వేస్తావు వీటిని, ఏం పట్టుకుంటావు, ఏం కథ?
ఆగిద్ది కనపడితే ఆగిందిద్దా?
సైజు
ఆ గొర్రె గారు పనికొచ్చేది ఒక్కటి లేదు ఇందులో.
దాంట్లో అక్కడ పనికొచ్చేది లేదుగా.
పనికొచ్చేది ఒక్కటి లేదురా. బాగుంది ఇంకోటి ఉండాలి చూడబ్బా, ఏం చేసి పెడదా.
మొత్తం సన్న స్టారు. ఆ 3 నెలలు ఉంటే, 3 నెలలు కనుకుంటే కేజీలు 2 కేజీలు వస్తాయి.
వీటిగా
అప్పుడు దాకా ఆపరు. సన్నకారు బనకారు దెంగుతూనే ఉంటారు. మరి రెస్టారెంట్లో కావద్దు ఏ పుళ్ళకి,
అయినట్టు అయినట్టు పడుతూనే ఉన్నారా?
ఏ పుళ్ళకి రెస్టారెంట్లో కావద్దు.
వదిలే.
మరి పని వాళ్ళు చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు అది అంటాడా?
ఈ వాళ్ళకే పిల్లలు ఎంతసేపు తయారయ్యో.
ఏమా అరే అబ్బా,
నీళ్ళు బాగా వచ్చి కనుక.
జల్లలో జల్లలో వాళ్ళకి పెద్ద పెద్ద పెట్టా, పెద్ద పెద్ద ఎక్కుతాయి.
అదే
టిప్పు కారు చేసుకోవటం, మార్చడం, రోజు కారు.
వీళ్ళు నేను కూడా వస్తా.
ఆగిద్ది. ఈ బుట్టలో పడ్డాయి చేపలు, ఈ బుట్టలో చేపలు పడ్డాయి. ఏం చేపలు పడ్డాయో చూడాలి. అన్ని సన్న చేప పడతా మరి.
పోతే బట్టలు తీసుకొద్దాం, చీర ఒక 4000 పెట్టి తీసుకొచ్చి అక్కడ దెంగింది అనుకో, 1000కి 3 బుట్టలు అంటుంటాయి ఇక.
అంతే.
ఒక 20-25 బుట్టలు చేసుకున్నాం అనుకో, డబ్బెట్టి దెంగేశారు ఆ మధ్యలో దాకా.
అవును.
ఇద్దరి మీద కూలి రాదంటావు అన్ని బుట్టల మీద.
వస్తాయి ఒక్కో రోజు వస్తాయి, ఒక్కో రోజు రావు. పడుతుంటే వస్తాయి అబ్బాయి, పడుతుంటే వస్తాయి.
రాకపోయినా ఏముంది, ఇట్లాంటి గాలి తోలితే వాళ్ళ అయితే సుట్ట సుట్ట అయిపోయి ఉంటుంది.
బుట్టలు అయితే.
మొత్తం వాళ్ళకి పిల్లలు ఇప్పుడే మంచి సైజు మీదకి వచ్చింది. ఒక నెల అయితే దమా దమా అంటే రేత్రి పూట ధరలమిటి.
అవును. వదిలే బుట్ట. సరే కానీ విజయవంతంగా అన్ని బుట్టలు చూడగలిగాం. కొద్ది గాలిలో బోళ్ళైనా అది చివరి కాబట్టి
ధరలమిటి అయితే గబక్కమని మునిగినా కానీ ఈ లోతున ఉంటుంది. ధరలమిటి గబక్కమని మునిగినా కానీ ఈ లోతున ఉంటుంది.
మన చేతి ఉంటుంది.
ఈ లోతునున్నా ఇబ్బంది లేదు. ఈ మనిషి లోతున్న ఈత కొట్టుకుని బావచ్చు దరికి. ఓ మధ్యలో పోతే మనం ఇంకేడా నువ్వు ఎట్టాగా
చెక్క బుట్టలు ఉంటాయి, ఇంకా చెక్క బుట్టలు ఇంకా పడతలేదు అబ్బా. ఇంకా వెళ్ళిపోయినాయి, ఇంకా పెద్దేని లోతులకు వెళ్ళిపోయినాయి, ఇంకా ధరలకు రావు. బొచ్చి పిల్ల కావాలి నీకు?
చూద్దాం, ఉండి అంటే నేను అక్కడ తీసుకున్నా, లేకపోతే ఒక చెప్పు తీసుకోవటమే.
వాళ్ళకి తీసుకో, వాళ్ళకి మంచిది రా, తీసుకో.
వాళ్ళేమో సైజులు అవి తినటానికి వస్తుంటాయా చేపలు? ఏట్లల్లో పడ్డాయి చూడు అసలు, పాత ఏట్లల్లో.
కాస్త బాగా పగిలిపోయి ఉంటేనే అట్టేస్తారు. విజయవంతంగా అయితే చేరుకున్నాం ఒడ్డుకి. కొన్ని చేపలు అయితే పడ్డాయి. ఆ చేపలు ఎలాంటి చేపలు పడ్డాయో చూద్దాం. చూడండి, మీకు చూపిస్తాను చేపలు. ఓహో, ఇక గురక చేపలు, అన్నీ గురక చేపలు పడ్డాయి. ఎక్కువగా కృష్ణానది బుట్టల్లో ఎక్కువగా గురక చేపలే పడతా ఉంటాయన్నమాట. ఇదిగో మీరు చూస్తున్నారు, అన్ని గురక చేపలే. అయితే వాలగ చేపలు కూడా పడ్డాయి. ఆ వాలగ చేపలు ఎలాంటి చేపలు పడ్డాయో మీకైతే చూపిస్తాను. అవు అవు అవు, ఇదిగో వాలక చేప. ఇదిగో వాలక చేప. దీని నోరు చూడండి ఎంత ఉందో. ఈ వాలక చేపలన్నీ కూడా ఆ గురక చేపలను తినడానికి అయితే లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. లోపలికి వెళ్ళిపోయి ఇది కూడా బుట్టలో బందీ అయిపోద్ది. లోపలికైతే వెళ్ళిపోయింది. షో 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 మనోడు చేపలు అయితే రుద్దుతున్నాడు. చూడండి ఎలా నోరు తెరిచింది ఇది. అని తెరిచింది నోరు. చూద్దాం అన్నీ చూడండి. ఇంకా ఇదిగో ఇదైతే పొట్టలో ఏదైనా తినేసింది. దీని పొట్ట చూడండి ఎంతలా ఉందో. ఇది బుట్టలోకి వెళ్ళి ఆ బుట్టలో ఉన్న గురక చేపలన్నీ తినేసింది. అందుకే దీని పొట్ట అంతా కూడా లావుగా ఉందన్నమాట. ఇది కూడా అయితే మాత్రం కూరకు మాత్రం మామూలుగా టేస్ట్గా ఉండవు, చాలా చాలా బాగుంటాయి కూరకి. జల్ల చేప, ఏటి జల్ల, అలాగే వాలిగా ఇవన్నీ కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనోడైతే చేపలు నూరుతున్నాడు, కూరకు తీసిపోతున్నాడు చేపలు కోస్తున్నాడు. ఏకంగా ఇక్కడ కొడలు ఉంది అనుకోకుండా. ఇంటి దాకా ఎందుకని చెప్పేసి ఇక్కడే చేపని ఇటు చూడు.
ముళ్ళు, ఈ ముళ్ళు తెగట్లాయి, గట్టిగా ఉంటుంది. అందుకనే చేతుల మీదకి వస్తుంది.
ఆహా, అదేలే. ముళ్ళులు ఎక్కువగా రెస్టారెంట్లో ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఫ్రైకి.
గురక చేపలు ఎక్కువగా రెస్టారెంట్లో కానీ లేకపోతే ఫ్రై బళ్ళు మీద ఫ్రైలు అమ్ముకుంటూ ఉంటారు.
ఇట్లా కోసుకునేటప్పుడు ఇదిగో ఈ ముళ్ళు
ముళ్ళులు ఉంటాయి, కత్తులు ఉన్నట్టు ఉంటాయి. చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. గుచ్చుకున్నాయంటే మాత్రం 2 రోజుల వరకు నొప్పి తగ్గదు. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా కృష్ణానది. నాయన గాలి మామూలుగా తోలట్లేదు. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ ఉన్నాయి. రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ అయితే చేయబోతున్నాను. పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో చేపలు పట్టేటప్పుడు నాకు ఎలాంటి చేపలు పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.